అందరికీ నమస్తే, welcome to K R K YouTube channel అండి. మా యూట్యూబ్ ఛానల్ తరపున హైదరాబాద్ నుంచి వచ్చారండి, మాకు పూలు కావాలని చెప్పి. చూడండి, మేము వాళ్ళకి ఇప్పుడు ఒక రెండు టన్నులు లోడ్ చేసాము. ఇలాగా ఈ రోజుకి మూడు బండ్లు చేసామండి. చూడండి, వీళ్ళే మనకు హైదరాబాద్ నుంచి వచ్చారండి, పూల కోసం కావాలని చెప్పి మా యూట్యూబ్ ద్వారా సంప్రదించి వీళ్ళు మాకు వచ్చారండి.
వస్తున్నాం అలా మీ దయనింద హైదరాబాద్.
సరేనా, మా కోసం మీరు వచ్చిన దానికి ఓకేనా, మా తరపు మా ఛానల్ తరపున మీరు వచ్చిన దానికి మీకు thanks అన్నా. మరీ కూడా రాండి, కావాలంటే రండి, మరి మరి కూడా కావాలంటే రండి, ఖచ్చితంగా మీకు మేము పూలు పంపిస్తాం. ఓకేనా, ఏ పండుగైనా ఏ సీజన్ అయినా మీరు వచ్చారంటే మీకు పంపిస్తాం. ఇంకా ఇంకా మీద ఇంకా ఎవరైనా కూడా ఉన్నా ఓకేనా, పూలు కావాలన్నా వస్తే మాకు చెప్తే మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మేము పూలు పంపిస్తాం. ఇది కూడా ఇంకో విషయం ఏమైనా చెప్పాల్సిన విషయం అంటే, డైరెక్ట్గా మార్కెట్ పోకుండా ఓన్లీ రైతు దగ్గరికి వెళ్ళి కొని పంపిస్తామండి. మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా మీరు మా నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా పంపిస్తాం. ఒకసారి మా లోడ్ చూడండి, ఒకసారి లోడ్డు ఇది రెండు టన్నుల లోడ్. ఇది ఇప్పుడు ఇప్పుడు బయలుదేరింది, రేపు ఉదయానికల్లా మా హైదరాబాద్ వెళ్ళిపోతుంది బండి ఇది. చూడండి, ఆ అటువైపు ఒక బండి ఉంది, అది మనకు నెక్స్ట్ అది బండి, ఆ బండికి లోడ్ చేయాలి ఇప్పుడు మనము. ఇలా బండ్లు వస్తూనే ఉన్నాయండి, వాళ్ళకి మా వల్ల అయినంత తగినంత పూలు మేము పంపిస్తూనే ఉన్నాం. మీకు కూడా కావాలంటే మనం సంప్రదించండి, ఖచ్చితంగా మేము పూలు పంపిస్తాం. చూడండి, నెక్స్ట్ కావాల్సిన లోడు బండిది. ఈ నెక్స్ట్ ఈ బండికి లోడ్ అవుతుంది. ఈ బండి కూడా హైదరా హైదరాబాద్కి పోతుందండి. మీకు కూడా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా పంపిస్తాం. దీంట్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటాం. మంచి మంచి నాణ్యమైన పూలు పంపిస్తామండి. ఏ గ్రేడ్ ఫస్ట్ క్లాస్ పూలు మాత్రం పంపిస్తాం ఇక్కడ మేము.
వీలైనంత తక్కువ పంపిస్తాం.
వీలైనంత తక్కువ రేటుతో రైతుల దగ్గర మాట్లాడి మేము పంపిస్తామండి. ఈ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.